బుబకాసూరుడుగా మారాడు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల పరిధిలోని జంగోలిగూడ గ్రామంలో జంగా భిక్షపతి పృథ్వీ వెంచర్ హెచ్ఎండిఏ లేఅవుట్లో గల టి వెంకట్రావు దగ్గర ఫ్లాట్ కొన్నాడు. ఈ మధ్య కాలంలో అదే ప్లాట్ లో రేకుల ఇల్లు కట్టుకున్నాడు. వచ్చే నెల మూడో తారీఖు నాడు గృహ ప్రవేశానికి ఏర్పాటు చేసుకున్నారు. కానీ అతని ఇల్లుని అదే గ్రామానికి చెందిన జంగా నరసింహ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు అయి అక్రమంగా రాత్రికి రాత్రే జేసీబీతో వారి ఇల్లు కూలగొట్టారు. ఎంతో కష్టపడి హెచ్బిఎల్ కంపెనీలో పనిచేస్తూ జీవనం గడుపుతూ ఇల్లు కట్టుకున్నామని జంగా భిక్షపతి అతని కుటుంబ సభ్యులు దిక్కుతోచని స్థితిలో ఆవేదన వ్యక్తం చేస్తూ Bahujana nine News తో చెప్పుకోవడం జరిగింది. అతను పదవిని అడ్డం పెట్టుకొని ఇలాంటి అరాచకాలు ఎన్నో చేస్తున్నాడని అతడిపై చట్టపరమైన చర్యలు తీ తమకు తీసుకొని తమకు జరిగిన ఈ అన్యాయం మరెవరికి జరగకూడదని అతన్ని ఖచ్చితంగా శిక్షించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు భిక్షపతి. రెండు వేల ఏడులో నేను పదిహేడులో రెండు వేల పదిహేడులో వెంకటేశ్వరరావు అనే వ్యక్తి దాన్ని నేను ప్లాట్ కొన్నా.
రెండు వేల పదిహేడులో
జంగ నరసింహ వచ్చిండు అప్పుడే, ఇది నాదే అని వచ్చిండు. ఇదే నందిగాం పోలీస్ స్టేషన్ పోయినాం, ఆడ పంచాయతీ పెట్టినాం, ఆ పంచాయతీ అయ్యింది మొత్తం. అప్పుడు వెంకటేశ్వరరావు ఎస్ఐ ఉండే అప్పుడు ఆ సార్ ముంగటనే మొత్తం కంప్లీట్ క్లియర్ క్లియర్ అయినాక సార్ వచ్చిండు, దగ్గర ఉండి ఆయన ఇల్లు కట్టించిండు. ఎస్ఐ వెంకటేశ్వరరావే ఇల్లు ఇల్లు అంతే డాక్యుమెంట్ డాక్యుమెంట్ అన్ని చూసిండు, నీకు క్లియర్గా ఉంది, ఆ బాబు దగ్గర పోదని చెప్పిండు.
నీది క్లియర్గా ఉంది బాబు అని చెప్పిండంట.
అప్పుడే నేను ఓ రూము కంపెనీ వాళ్ళు చెప్పుకున్నా. ఈ మధ్యలో ఈ నాలుగు నెలల క్రితం మొత్తం అన్ని మళ్ళీ రూమ్ చేత ఇంకో ఏంటి రూమ్ అటాచ్ చేసి మొత్తం ఎనిమిది రూమ్లు కట్టేసిన. మళ్ళీ మొన్న పోయిన సండే పంచాయతీ పెట్టిండు, నాకు జాగి వదిలిపెడతా వదిలిపెట్టాలి, ఇటు ఊలగొడతా చంపేస్తా అని చెప్పి పంచాయతీలో నన్ను భయపడి అందరం కూడా చెప్పేసిండు. ఇదే ఈ జేకే నరసింహనేమో, ఇప్పుడు జేకే నరసింహ అంటే అప్పుడు అప్పుడు కూడా
రెడ్డి కూడా సర్పంచ్
ఆపేడు కూడా సర్పంచ్.
సర్పంచ్ ఆయన ఆయన.
మేము అదే చెప్తున్నా ఇంతకుముందు అంటే కూడా నువ్వు ఉండేది కనిపిస్తుంది, నువ్వు ఉండేది కనిపిస్తుంది అంటే నేను మా తమ్మిని చెప్పిన పోలీస్ స్టేషన్ లో ఒక మాట రాసి పెట్టినా ఎక్కడెక్కడో మాట్లాడుతుండు అని చెప్తే లేదు లేదు అక్క ఇంట్లో ఊర్లో పాలోళ్ళమే కదా ముఖం చూసుకున్న పని ఎందుకు అవన్నీ అని అన్నాడు. వాడు ఇవి టేక్ ఈజీ తీసేసిండు. వాడు సీరియస్ గా చంపాలని ప్రయత్నం అనేది ఎప్పుడు తప్పలేడు, ప్రయత్నం మాత్రం ఎప్పుడు తప్పలేడు. ఏడవైనా ఉంది వానికి.
గ్రామ పంచాయతీ పర్మిషన్ పర్మిషన్ అన్నీ ఉన్నాయి.
గ్రామ పంచాయతీ కాడ అంత పర్మిషన్ ప్రతి తెచ్చుకున్నాక ఇది న్యాయం అంటారా? అన్ని పర్మిషన్లు వచ్చా కడుతుంది. ఒక రూమ్ ఉన్నప్పుడు ఇప్పుడు సంవత్సరం ఆపిన పైసలు లేక అప్పుడు గులగొట్టొచ్చు కదా. ఇప్పుడు కక్షపూర్తంగా చంపాలనే చూసిర్రు తప్ప ఇంకేం లేదాడ. అని చంపడమే ఇది, ఇల్లు గురించి కాదు, అని చంపనీకనే ట్రై చేసిర్రు.